ఫలానా అవసరం తీరాలి, ఫలానా అద్భుతం నా జీవితంలో జరగాలి, ఆనాడు నీళ్ళను ద్రాక్షరసంగా మార్చావు కదా, ఆనాడు గొప్ప కార్యాలు ఎన్నో చేసావు కదా, మా జీవితంలో మీరు ఎందుకు చేయరు, మీరు నిన్న నేడు రేపు ఒకటే రీతిగా ఉన్నారు కదా అని మనం కొన్నిసార్లు యేసయ్య దగ్గర ప్రార్థన చేసుకుంటాం. ఆయన ఏం మారలా, నిన్న నేడు రేపు ఒకటే రీతిగా ఉన్నాడు. ఆ కాలంలో దేవుడు ఎలా ఉన్నాడో ఈ కాలంలో కూడా అలాగే ఉన్నాడు. ఆయన చనిపోలా, బ్రతికున్న దేవుడు, బ్రతికున్న దేవుడు. హల్లెలూయా. మరి ఎందుకు దేవుడు నా సమయం రాలేదన్నాడంటే, ఎప్పుడైతే మనకు కష్టాలు నష్టాలు వస్తాయో ఫస్ట్ మనం నిష్ఠూరపు మాటలు మాట్లాడుతాం. నిష్ఠూరం, దాన్ని లైట్గా ఏమంటారంటే సనుగుడు అనొచ్చు. నిష్ఠూరాలు తెలుసుగా? నిష్ఠూరం అంటే ఎంతమందికి తెలుసు? ఓకే, హల్లెలూయా. ఈ ఆడపిల్లలు కూడా అమ్మగారింటి దగ్గరికి వెళ్ళి నిష్ఠూరం పెడుతుంటారు. నాకెందుకు పెడతారే, పెట్టే వాళ్ళకి పెడతారు, దానికి పెడతారు బట్టలు, నాకెందుకు పెడతారు, నాకెందుకు ఇస్తారు అంటుంటారు. చూసారా, దాన్ని ఏమంటారు? నిష్ఠూరం. ఆ దేవుడు కూడా చేసే వాళ్ళకే చేస్తాడమ్మాయి, మరి ఏంటో తెలియదు. ఒరి బాబోయ్, దేవుడి మీద కూడా నిష్ఠూరం. అది ఎలాగా పెట్టొచ్చు ఏమండి? ఇంకా అవసరమైతే ఇంకా ఎవరి మీదైనా నిష్ఠూరం పెట్టొచ్చు. పాస్టర్ గారు గట్టిగా ప్రార్థన చేస్తే మనకు ఎందుకు కార్యాలు జరగవు అమ్మాయి? ఎవరి మీద పెడతారు తిరిగి? మా మీద కూడా పెట్టొచ్చు. చేసుకున్నాయే చేసుకుంటాయిలే, ఒకరి కొరకు ఒకళ్ళ ప్రార్థన మా కొరకు గురించి ఎందుకు చేస్తారు? ఊరి బాబోయ్, ఎవరి మీదనే పెడతారు ఇల్లు నిష్ఠూరాలు. ఏమండి? ఊరి బాబు, అసలు దేవుడి మీద నిష్ఠూరం, సేవకుల మీద నిష్ఠూరం. ఈ నిష్ఠూరంగా మాట్లాడేటువంటి వాళ్ళు దేవుని కార్యాలు చూడలేరు. ఆ నిష్ఠూరపు మాటలు నీలో పోయేంత వరకు దేవుడు చూస్తూ ఊరుకుంటాడు కానీ నీ జీవితంలో కార్యము చెయ్యనగాక చేయడు. 30 సంవత్సరాలు ఉండు చర్చిలో, 30 సంవత్సరాలు ఉండు పెద్ద సీనియరు నువ్వు. నీ ఇంట్లో జరుగుతున్న నిష్ఠూరపు మాటలు, నీ ఇంట్లో మాట్లాడుతున్నటువంటి ఆ సనుగుడు మాటలు ఉన్నాయే, అది అయిపోయేంత వరకు దేవుడు జోక్యం చేసుకోడు. నువ్వు అలా చావు. నువ్వు ఎప్పుడైతే నిష్ఠూరపు మాటలు మాట్లాడతావో, ఇక్కడ దైవజనురాలు రిక్వెస్ట్ చేస్తుంది, ప్రభువా వారి జీవితంలో ఒక అద్భుతాన్ని జరిగించు అని. నా సమయం ఇంకా రాలేదు, నువ్వు నోరు మూసుకో అన్నాడు. ఒకటే మాట. హల్లెలూయా. నువ్వు ఆగు, నా పని ఇంకా, నా సమయం ఇంకా రాలా. నా సమయం రావాలంటే వాళ్ళు పాత బుద్ధి పోవాలి. నేను అద్భుతం చెయ్యాలంటే వాడి స్వాభావికమైనటువంటి ఆ దరిద్ర బుద్ధి పోవాలి ఆడిలో.
నంబర్ 1, నిష్ఠూరపు మనసు కనిపిస్తుంది, పాత బుద్ధి. రెండోది ఏమిటంటే కోపపూర్త్యమైన రిస్కు. కోపం. కోపం తెలుసా? ఎవరి మీద కోపం? దేవుడి మీద కోపం, సంఘం మీద కోపం, సేవకుల మీద కోపం. ఎందుకు? శ్రమ నీకు రావటం ఏంటి, ఎవడి మీదో కోపడడం ఏంటి, న్యాయం అది? ప్రభువా, మా బ్రతుకులో ఈ లోపం ఏమిటో, ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, నాలో ఏం తప్పుందో ఓ ప్రభువా కనికరించండి నాయనా, క్షమించండి ప్రభువా అని కదా ప్రార్థన చేసుకోవాలి. అరే పరిశుద్ధుల మీద కూడా కోపడతావు, నీ కొరకు ప్రార్థన చేసే వారి మీద, నీతిమంతుల మీద కోపడతావు, అవసరమైతే దేవుడి మీద కూడా, దేవుడి మీద కూడా ఉన్నావా అసలు ఉన్నావా అని వాడు పాడాడుగా. ఉంటే కళ్ళు మూసుకున్నావా, కుళ్ళు చూపుచున్నావా. వీళ్ళు కూడా ప్రార్థనలో నువ్వు సత్యం గల దేవుడు అయితే నా ప్రభువా నా దేవా నువ్వు రథాల మీద రా నాయనా, నరికి పడై ప్రభు శత్రువులందరినీ. ఎట కనపడుతున్నాడు నీ కళ్ళకైనా? ఇంక నీ మాటలు నేను నరకడం మొదలు పెట్టాడంటే నువ్వేం మిగలనివ్వు భూమి మీద, ఎవరిని మిగలనివ్వు. నీ మాట నీ దేవుడు కాని కార్యం చేస్తే రోజుకో పేటను సర్వనాశనం చేయవు నీ ప్రార్థనలో కాదా? హల్లెలూయా. రెండు చేతులు చెప్పండి అమ్మవు. కొన్నిసార్లు కష్టాలు నేను కాదనను, నువ్వు రిస్కులోనే ఉన్నావు, బాధలోనే ఉన్నావు, నేను దాన్ని కాదనటల్లా. ఎవడి మీద కోపడతావు? ఆ పాత రసం, కోపమనే ఆ కోపపూర్త్యమైన సనుగుడును చూడండి, చిన్నదానికి పెద్దదానికి వెంటనే సర్రనెక్కిద్ది ఒక్కొక్కరికి. ప్రార్థనకు పిలిచారనుకో ఎవరైనా, కష్టాల్లో ఉంది, అక్క ఈరోజు ఆదివారం అక్కంటే, తెలుసులే వచ్చే సంగతి మాకు బాగానే తెలుసు, పనిలో ఉన్నాం, మీరు వెళ్ళండిలే మేము వస్తాం. అసలు ఆమె ఎందుకు రావాలి నీ ఇంటికి? అమ్మాయి ప్రార్థన ఈరోజు ఆదివారం అమ్మాయి అని పిలిస్తే కూడా మండిద్దాంకే. సరే ఆ రోజు పిలవలా, తెల్లారి పొద్దున అడిగిందనుకో, అమ్మాయి నిన్న కనపడలేదు ఏంటే, నిన్న ఆదివారం కనపడలేదేంటమ్మా? ఎందుకు మాత్రం ఉంటాయి ఒక్కొక్కరు. మేము ఎక్కడికి వెళ్తాం, సినిమాలకు వెళ్తామా ఏంటి? ఆదివారం ఒక్కరోజు రాకపోతే ఇసుకిస్తారు ఏంటో. లేరా?
2 వారాలు రాకుండా ముందుకు రావటానికి నా దగ్గర రారు. ఎందుకంటే ఏం బెదర్ మీరు కనపడలేదు అంటారని నేను అంటానని అటు నుంచి అటే పోతాడు, రావట్లా. ఇంకా ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడే అసలు ఆయన బ్రతుకు బండారం బయటపడాల. ఆయన ప్రత్యక్షం అవుతాడు. నా బోటి చిన్న కాపరి ఏం చేయగలడు? నేను అరవగలనా? తీరవగలనా? మీకు ఏదైనా చేయగలనా నేను? చెప్పరేంటండి? ఇప్పుడు నేను బుల్లి కాపరిని, ముందుగా ఎరగనటువంటి వాడిని, నా స్థితి నాకే తెలియనటువంటి వాడిని, నా స్థితి కూడా దేవుని చేతిలోనే ఉంది. నేను మీకు ఏం చేయగలను? అరవగలనా? తీరవగలనా? ప్రధాన కాపరి మహోన్నతుడైన దేవుని కదా మనం లెక్క అప్పచెప్పాలి. ఆయన కదా మనకు కాపరి, ఆయన కదా మన అందరికి తీర్పరి, ఆయన కదా మనకు న్యాయం చేస్తాడు. ఇంకెవరున్నారండి? ఎవరి మీద నిష్ఠూర పడతావు? కోపం, కొంతమందికి భలే కోపం. నీ కోపం మానుకో. బిగ్గరగా స్తోత్రం. ఆ రసం అయిపోవాలా నీ జీవితంలో. దేవుడు ఎప్పుడైనా ఎంత గొప్ప కార్యమైనా చేస్తాడండి. మహోన్నతుడైన దేవుడు ఆయన. నీ మానవ సంబంధమైన కోపం నీలో పోతే గాని అప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా.